హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని చెప్పేసి నేనైతే ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. చేసుకోకపోతే నా ఛానల్ని వెంటనే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ చేయండి. మీరు కొట్టే ఒక్క లైకే అండి నాకు చాలా ఇంపార్టెంటు. నా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ మధ్య అయితే వీడియో చూస్తున్నారు, లైకులు కొడుతున్నారు, కానీ అసలు ఎలా ఉంది ఏంటి అని మాత్రం కామెంట్స్ అయితే చేయట్లేదండి. కామెంట్స్ చేయటం కూడా మర్చిపోకండి. ఇంకెందుకండి లేట్, మరి వీడియోలోకి వచ్చేద్దామా? ఇప్పుడైతే నేను రూమ్ స్ప్రే తయారు చేయబోతున్నా. దానికైతే రూమ్ స్ప్రే బాటిల్ కావాలి కదా, ఆ బాటిల్ అయితే ప్రజెంట్ నా దగ్గర అయితే లేదండి. అందుకని చెప్పేసి ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఒక సూది మీడియం సూది తీసుకొని ఇలా కాల్ చేసి చిన్న చిన్న బెజ్జలు అయితే పెట్టానండి. తరువాత ఒక గిన్నెలో ఒక గ్లాసు అంటే ఒక హాఫ్ లీటర్ అయినా పోసుకోవచ్చు వాటర్, మన ఇష్టం, ఎన్నైనా పోసుకోవచ్చు, లీటర్ అయినా హాఫ్ లీటర్ అయినా. నేనైతే హాఫ్ లీటర్ చేస్తున్నానండి. 2 మంత్స్ వస్తుంది నాకు ఇది. 2 మంత్స్కి ఒకసారి రెడీ చేసుకుంటా రూమ్ స్ప్రే. హాఫ్ లీటర్ నీళ్ళలో చక్కగా గోరువెచ్చగా అంటే ఒక 5 మినిట్స్ ఉంచాలి సిమ్లో పెట్టి. నీళ్ళైతే వేడిగా అవుతాయి. తర్వాత మా ఇంట్లో అయితే మల్లె చెట్టు ఉందండి. మల్లె చెట్టు ఉంటే ఇలా మల్లెపూలు వేసేసుకోవచ్చు. ఇలాంటి ఇప్పుడు మల్లెపూల సీజనే కదా, మనకి మల్లెపూలు కంటిన్యూగా బయట మార్కెట్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ఒక 10-15 మల్లెపూలు వేసుకొని ఒక 3 మినిట్స్ ఉండాలండి. 3 మినిట్స్ ఉన్న తర్వాత ఇంకా వాటర్ని వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న తర్వాత వేరే ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఇలా వడపోసుకోవాలండి. అస్సలు ఈ పర్ఫ్యూమ్ తయారు చేసుకుంటే ఇల్లు మొత్తం మంచి స్మెల్ వస్తుందండి, అస్సలు మామూలుగా ఉండదు. నాకైతే టైలరింగ్ దగ్గర బ్లౌజులు ఇవ్వడానికి వస్తారు కస్టమర్స్, అక్క మీ ఇంట్లో ఏంటి ఎంత స్మెల్ వస్తుంది, ఇంత పాజిటివ్గా ఉండిద్ది, మీ ఇంట్లోకి వస్తే ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి అయితే భలే ఇష్టపడతారండి. అక్క అసలు నువ్వేం వాడతావక్క, ఏం స్ప్రే చేస్తావక్క అని చెప్పేసి అడుగుతారు ఇంట్లో. అందరు అడుగుతున్నారని చెప్పేసి వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేను ఇంట్లో ఏమేమి వాడతానా, ఎందుకింత మా ఇంట్లో మంచి స్మెల్ వస్తుందా అని చెప్పేసి అందరికీ తెలియాలని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో వాడుకుంటే ఇంట్లో మంచి స్మెల్ వచ్చిందనుకోండి, మనకి కూడా మనసు ప్రశాంతంగా ఉండిద్ది. ఇవైతే సుగంధ వేర్లండి. ఇవి సుగంధ వేర్లు నేనైతే ఒకసారి తెచ్చేసుకుంటా విజయవాడ మార్కెట్లో. తెచ్చుకుని అయితే ఇలా పొడి చేసుకొని డబ్బాలో పెట్టుకుంటానండి. చూసారా, హాఫ్ స్పూన్ పొడి సుగంధ వేర్ల పొడి కనుక అసలు వాటర్లో వేస్తే మంచి స్మెల్ వస్తుందండి. ఇవి చూసారా, పచ్చకర్పూరం, సుగంధ వేర్ల పొడి ప్లస్ పచ్చకర్పూరం, ఈ రెండు అయితే కంపల్సరీ కావాలండి. ఇంకో మల్లెపూలు మరగ వేసిన వాటర్లో ఇది ఉంది కదా, రోజు వాటర్ అండి ఇది. ఈ రోజు వాటర్ అయితే 2 మూతలు అంటే 2 మూతలు 3 మూతలు మన ఇష్టం, మనకి ఎలా వీలుంటే అంత వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు తక్కువైనా వేసుకోవచ్చు, అది మన ఆప్షన్ అండి. అలా వేసుకోవాలి. ఇంక నేనైతే రీసెంట్గా సుగంధ వేర్లు అయితే తీసుకొచ్చేసి పొడి చేసుకొని డబ్బాలో ఉంచుకుంటా ఎప్పుడు నిలవ. పొడి కూడా దొరికిద్దండి మార్కెట్లో, కానీ నేనైతే వేర్లే తెచ్చుకొని పొడి చేసుకొని పెట్టుకుంటా. ఎందుకంటే మనం అన్నీ తెచ్చుకొని ఇలా మనం ఓన్గా పొడి చేసుకొని పెట్టుకుంటాం వల్ల చాలా బాగుండిద్ది. నేను ప్రతి ఐటెం ఇంట్లోనే అలా తెచ్చుకొని రెడీ చేసుకొని చక్కగా పెట్టుకుంటానండి. ఇప్పుడు చూసారా, రోజు వాటర్ని 2 మూతలు 3 మూతలు మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే 2 మూతలు వేస్తున్నానండి. ఇవి వేస్తే మంచి స్మెల్ వస్తుంది. గులాబీ రేకులు ఫ్లవర్స్ కదా, ఇంకో మూత కూడా వేసానండి, బాగుండిద్ది, మంచి స్మెల్ వచ్చిద్ది అని చెప్పేసి. ఇవి వేసేసిన తర్వాత ఇది ఉంటుంది కదా సుగంధ వేర్ల పొడి, పచ్చకర్పూరం ఇలా నలిపేసేసేసి మొత్తం లిక్విడ్లో కలిపేస్తే చూసారా మంచి కలర్ వస్తుంది. అస్సలు స్మెల్ అయితే మామూలుగా లేదండి, అద్దిరిపోయింది స్మెల్. అంగో ఇంకా కర్పూరం అయితే కొంచెం తొక్కలు తొక్కలుగా ఉన్నా సరే అది మనం రోజు 2 మంత్స్ వాడతాం కదండి, మంచి స్మెల్ వస్తుంది. నేను రెడీ చేసుకున్నా కదా వాటర్ బాటిలు, చూసారా వాటర్ బాటిల్ని, ఆ వాటర్ బాటిల్ నిండా హాఫ్ లీటర్ వచ్చే అంత పెట్టుకున్నా నేను. ఎందుకంటే నా దగ్గర హాఫ్ లీటర్ బాటిలే ఉంది కాబట్టి. లీటర్ బాటిల్ ఉంటే లీటర్ రెడీ చేసి పెట్టుకున్నామంటే 3 మంత్స్ 4 మంత్స్ వస్తుంది మనం వాడే విధానాన్ని బట్టి. నేనైతే రోజుకి ఒక్కసారే వాడతానండి స్ప్రే, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. చూసారా భలే ఉంది కలరు, అస్సలు మామూలుగా లేదు. మనమైతే పసుపు కలిపినట్టు ఉంది, కానీ నేను ఏమీ కలపలేదండి, సుగంధ వేరులే కలిపా. పొడి, పచ్చకర్పూరం అవే కలిపానండి. చూసారా కలర్ అయితే చేంజ్ కూడా అయింది, ఎందుకంటే మనం మల్లెపూలు కూడా వాడాం కాబట్టి దానిలో. మనం బయట కొనుక్కోవాలంటే ఈ పర్ఫ్యూమ్స్ కొనుక్కోవాలంటే మినిమం 200-300 పెట్టంది రాదండి హాఫ్ లీటరు. మనం ఇంట్లో రెడీ చేసుకోనుకో సింపుల్గా ఒక 10 రూపీస్లో అయిపోతుంది, అన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మనం ఇదంతా చక్కగా ఇల్లంతా స్ప్రే చేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తుందండి.
అండి చూడండి, మా బాబు అయితే రూమ్ అంతా స్ప్రే చేస్తున్నాడు, మంచి స్మెల్ వచ్చిద్దండి, చాలా బాగుండిద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, ఓకేనా అండి, షేర్ చేయండి. ఓకే బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.